Hello all, welcome back to our channel My Little Queendom. ఇన్ని రోజులు గాయబ్ అయిపోయినా, ఏం పని లేకుండా ఒక చిన్న పని వల్ల చిక్ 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 అయి అసలు వీడియోస్ ఏం తీయలేదు. అసలు ఎందుకు ఈ వీడియోస్ తీయలేదు, ఏం- ఏంటా చిక్ చిక్కు చుకు చుకు అనేది ఇవాళ నేను మీకు చూపిస్తా. సో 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 మచ్ ఒక మంచి thing is happening, about to open also. అంటే ఓపెన్ అయింది కానీ అఫీషియల్ అట్లా గ్రాండ్ సెలబ్రేషన్స్ అట్లా ఏం కాలేదు. సో అందుకే నేను ఎవరికి ఇప్పటివరకు చూపించలేదన్నమాట. ఇప్పుడు చూపిస్తా ఇన్ని రోజులు వీడియోస్ ఆగిపోవడానికి రీజన్ ఏంటో. సో ముచ్చట ఏంటంటే, ఇక్కడ కరీంనగర్లో కాప్స్ కేఫ్ అని కొత్త రెస్టారెంట్ మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఓపెన్ అయింది. అంటే చాలా వరకు చూసి ఉండొచ్చు, చూడని వాళ్ళ కోసం ఇప్పుడు చెప్తున్నా. సో దాంట్లో మనం ఒక బుచ్చి పార్ట్నర్ అనమాట. దానిలో భాగంగానే Ashish is not staying at home from past one month. పోడు, వస్తుండు పోతుండు వస్తుండు, ఇంట్లో సరిగ్గా ఉండట్లేదు. సో మనకి వీడియోస్కి కంటెంట్ ఏం దొరకట్లేదు, ఎందుకంటే మనం ఎక్కడ తిరగట్లేదు కాబట్టి. ఇవాళ ఏంటి ముచ్చట, ఇట్స్ ఇంకా అఫీషియల్గా గ్రాండ్ లాంచ్కి ఒక డేట్ అనుకున్నారు. దానికంటే ముందు ట్రయల్స్ ఉంటాయి కదా, అదనమాట. ఇవాళ friends and families get together trials అనమాట. సో ఫుడ్ ట్రయల్ అంటే ఫస్ట్ కావాల్సింది ఏంటి, ఒక లూజ్ డ్రెస్. ఎందుకంటే తిన్నాక పొట్ట బయటికి కనబడద్దు కాబట్టి. పదండి, అదేంటో విశేషాలు ఏంటో నేను మీకు చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడు దాకా చెప్పిన కదా, ఆ ఆ ప్లేస్ది ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు ఐడియా రావడానికి చుట్టుపక్కలంతా ఈ వీడియోలో చూపిస్తున్నా. ఒకసారి లోపలికి పోయినాక అందరినీ కలిసి తినడానికి కూర్చున్నాక మనం వీడియోస్ తీస్తామా? తీయం. ఎందుకు? తినుకుంటూ కూర్చుంటాం కాబట్టి. ఈరోజు కూడా అదే జరిగింది. వీడియో లోపల ఏం తీయలేదు, అంటే తినే వీడియోస్ ఏం తీయలేదు, ఏమేమి ఉన్నాయని కూడా తీయలేదు. త్వరలో మీకు అది చూపిస్తా. ఇప్పుడు వరకు అయితే మొత్తం అయిపోయిన తర్వాత ఇది పరిస్థితి టేబుల్ది. ఇంతే సంగతి. Hello guys,
sleep వేసిన పది నిమిషాలు అంటున్నాను.
స్లీప్ పవర్ నాప్ వేసా.
పవర్ స్నాప్.
స్నాప్ కాదు, నాప్. మనం మళ్ళీ ఇవాళ తిరిగి ఎక్కడికి వచ్చేసినాం? సిరిసిల్లాకి వచ్చేసినాం. ఎందుకు బాబీ
మంచిగా పండుకున్నది పది నిమిషాలు, మంచిగా లెక్క పండుకొని మనం వచ్చినాము, పోయినాము.
వచ్చినాం. మరి నువ్వు నాకు నడపనికి ఇస్తే నేను నడుపుదు, నాకేం పని స్లీప్ వేయకుంటే. సో అది అండి ముచ్చట.
ఎంజాయింగ్ my.
మళ్ళీ మనం సిరిసిల్ల వచ్చినాం. ఎందుకు వచ్చినాము? ఇవాళ మా శరణ్ గారి దగ్గర రిసెప్షన్ అయిపోయినాక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ మనం ఫ్రెష్ అంటే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చాం. ఫ్రెష్ అంటే మేకప్ అట్నే ఉంది కదా, మేకప్ కాదు క్లాత్ అట్లనే ఉంది కదా అని అని అడగద్దు మళ్ళీ, ఫస్ట్ చెప్తున్నా. ఎందుకు వచ్చినాం చెప్పు. బాబీ వాళ్ళు ఎల్లమ్మకి చేసుకుంటున్నారు దావత్.
ఇది ఏం లేదు, యాజ్ యూజువల్ మటన్ బోటి తినడానికి వచ్చినాం అను అంతే.
రమ్మన్నారు.
ఏముంటుంది, దేవునికి మొక్కాలి, మంచిగా మటన్ బోటి తలకాయ తినాలి, పోవాలి.
మటన్ బోటి తలకాయ ఆడ ఉందో లేదో. వాళ్ళు మధ్యాహ్నం లంచ్కి రమ్మన్నారు, ఇప్పుడు ఆరు అవుతుంది సాయంత్రం. ఎండాకాలం కాబట్టి ఇంకా వెళ్తుంది. ఇదే కొంచెం నెల ముందటైతే ఈ లపలప ఊపుడేంది రయ్య. అరే అరే అరే,
చెప్పినా చెక్ చేద్దామని.
సమ్ కైండ్ ఆఫ్ గబ్బు వాసన is coming రే. నువ్వేమని చేసినావు?
నువ్వు పండుకున్నప్పుడు చేసినావు, సౌండ్ కూడా వచ్చింది నాకు.
బా ఎయ్ చెయ్యన్నా నువ్వు వెయ్యి. అందరూ వెళ్ళిపోతున్నారు అందరూ, మనం ఇప్పుడు వస్తున్నాం.
ఇంతరా అది రాశాం బాబు అండి, ఏమో పత్తాలు తెచ్చుకోవడానికి ఇంకా పోతున్నారు.
వచ్చేసినాం వచ్చేసినాం. ఎక్కువతో ఫంక్షన్ కూడా అయింది. అగ్గ Koritapalli model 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 Koritapalli model.
ఎక్కడ మన వాళ్ళు?
అగ్గ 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 చిలుక. ఈ టెంట్ మనదే. ఏ వింకు వింకు పారిపోతున్నా లిల్లీ. అన్న ఏం తాగుతున్నావు?
స్ప్రైట్.
బా.
నిన్న పోయలే కదరా, అమ్మడక్క. హాయ్.
హలో సెందు, చెట్టు కింద దయ్యం. తిరుగు తిరుగు, దా దేవుని దగ్గరకు వేద్దాం దా. బాబీ
ఏం కాదు, మనకి బయట దేవత మనకు ఆశీర్వాదం ఇస్తుంది.
గుడి తాళం పట్టింది,
లంగలకే దొంగలకే ఇస్తుంది మనకి, లంగలకు దొంగలకి ఆశీర్వాదం ఇస్తుంది మనకి.
బయట నుంచి మొక్కుడే.
ఏ తీసే ఉంది
తీసే ఉంది, దానికి తాళం పెట్టుంది.
లేదు దానికి కూడా ఏ లేదా
ఉంది తాళం వేసింది రే, తాళం వేసింది.
మొత్తం పట్టు.
From nowhere.
So అలా అలా ఈ వీడియో గడిచిపోయింది. ఇదేంది అని అనుకోకుండ్రి, రెండు డేస్ కలిపేసిన ఇక్కడ.